తడి ఇసుకను రాసిన గీతలు అల తాకితే మాసిపోతాయి, ఎదలోన వ్రాసిన లేఖలు ఎదలోన వ్రాసిన లేఖలు బ్రతుకంతా ఉండిపోతాయి. ఆ మల్లెలలో కదలాడినవి నా కలవరింపులే, ఆ గాలిలో చెలరేగినవి ఆ గాలిలో చెలరేగినవి నా నిట్టూరుపులే. సిపాయి ఓ సిపాయి, నీకై ఎంత ఎంత వేచి వేచి ఉన్నానో, ఈ వాలు కనుల నడుగు అడుగు చెబుతాయి. హసీనా ఓ హసీనా. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. చాలామంది సిస్టర్స్కి నేను దేవుని విగ్రహాలు పెట్టుకుంటున్నాను, అంగుష్ట పరిమాణంగానే ఉండాలి కాబట్టి పెద్దవి పెట్టేశాను, లేకపోతే మూడు రోజుల స్నానము, ఐదు రోజుల స్నానము, ఇలా చాలా డౌట్స్ ఉన్నాయండి. సో నేను ముందు తీసుకున్నదైతే చాలా చిన్న సైజు శివలింగము, అమ్మవారు, వినాయకుడు అండ్ రాముల వారిదేనండి. సో కింద ఉన్న ఆసనమో లేకపోతే పైన కిరీటమో ఇవన్నీ కాదండి, మధ్యలో ఉండే విగ్రహాలను మాత్రమే మనం కొలుస్తాం కదా. అట్లనే అంటే ఇంకోటండి, ఎవరిష్టం వాళ్ళదండి. పూజ ఎలా చేయాలి, ఎంతసేపు చేయాలి, ఏ టైంకి చేయాలి, ఎన్ని ఒత్తులు పెట్టాలి, ఏ ఆయిల్ పోసుకోవాలి, ఇవన్నీ కూడా మీ మీ ఇష్టం అండి. అండ్ నేనైతే నా దగ్గర ఇత్తడి సామాన్లు లేవు కాబట్టి అందుకోసమనే నేను విగ్రహాలను కొనుక్కున్నానండి. స్టార్టింగ్ అయితే చాలా చిన్న విగ్రహాలండి, ఎందుకంటే ఆర్థికంగా కూడా సహకరించాలి కదా. ఫైవ్ హండ్రెడ్, ఫోర్ హండ్రెడ్ ఇట్లనే చిన్న చిన్న విగ్రహాలు తీసుకున్నానండి. ఎందుకంటే ఇవి వెయిట్ వాటి తాలూకా ఆకృతిని బట్టి ఉంటాయండి. మనం ఎంత కొంచెం కాస్ట్లీకి వెళ్తే అంత వాటి తాలూకా తీరు తెన్ను అన్నీ బాగుంటాయి అండ్ వెయిట్ కూడా బాగుంటుంది ఏంటి. అన్నిటికంటే ముఖ్యంగా దీని మీద నేను వీడియో చేశానండి. సో ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూడండి. ఇవి కూడా నాకు వన్ అండ్ హాఫ్ ఇయర్ పట్టిందండి. అయితే పెద్ద విగ్రహాలను ఎందుకు అక్కడ పెట్టాను అంటే మాకు ఇంట్లో ఇంకెక్కడా ప్లేస్ లేదండి. నాకైతే ఆ ఇష్టం చాలా ఎక్కువ, అందుకనేసి ఎప్పుడైనా సరే ఇల్లు కొనుక్కుంటే వాటికి వేరేగా డెకరేట్ చేస్తానండి. ప్రజెంట్ అయితే అక్కడున్నా కూడా ఏం ప్రాబ్లం లేదు కదండి. పిల్లలు చిన్నప్పుడైతే ఫొటోసే ఉండేవండి అండ్ వాటికి ఏ పూలు పడితే ఆ పూలే పెట్టేదాన్ని. ఈ విగ్రహాల కోసమని ముందే నేను ప్లాన్ చేసుకొని మొక్కలను కూడా వేసుకున్నానండి. సీజనల్ ప్లాంట్స్ అన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి.
అట్లనే డేట్ అయితే విగ్రహాలు ఉన్నాయి కాబట్టి పూజ ఎలా అనుకుంటారా ఏంటి? ఎప్పుడైనా సరే శుద్ధి శుద్ధే కదండి. అంటే శుభ్రం లేకుండా ఏ పని మనం చెయ్యం కదా. సో మ్యాక్సిమమ్ ఆ టైంలో చేయకపోయినా ఏం కాదండి. ఇంట్లో వాళ్ళు ఇంకెవరైనా దీపం పెట్టాలి అని మీరు అనుకుంటున్నారా? అందరూ కూడా మనకు కోఆపరేట్ చేసే వాళ్ళే ఉండరు కదండి. సో పిల్లలకి వీలు పడకపోవచ్చు, భర్త ఉన్నా కూడా పెట్టలేకపోవచ్చు, అందరికీ ఆ ఇంట్రెస్ట్ ఉండదండి. సో నా దేవుడి గది, నా దేవుళ్ళు, నా పూజ, నా సంతోషం అండి. అండ్ మీకు ఇంకోటి తెలుసా, నార్మల్గా దేవుణ్ణి పూజ చేసినప్పుడైతే ఆ గంట అరగంట ఎంతసేపో కానీ ఇలాంటి డేట్స్ ఏమైనా వచ్చాయనుకోండి మాటి మాటికే తలుచుకుంటానండి. ఎందుకంటే నడుం నొప్పో తలనొప్పో, అంటే నడుం నొప్పి ఉండదు కానీ తలనొప్పో లేకపోతే ఏదో నీరసం వస్తుంది కదండి. సో మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకి డెలివరీ టైంలో కానీ లేకపోతే ఏదైనా కష్టం వచ్చినప్పుడు కానీ ఏదైనా ప్రాబ్లం వచ్చేటప్పుడు కానీ అమ్మ అని అంత ఇదిగా అంటామో దేవుణ్ణి కూడా అట్లనే తలుచుకుంటాం కదండి. సో పూజ అనేది ఎవరికి వారి ఇష్టం అండి. మ్యాక్సిమం నేను క్లియర్ చేశాను అనుకుంటాను. అండ్ ఈరోజైతే చాలా పనులు అయినాయండి. ఏంటి ప్రతిరోజు వంట, ఇల్లు క్లీనింగు, గిన్నెలు తోమడము, లేకపోతే మొక్కలకి నీళ్ళు పోయడము, ఇదంతా కూడా కామనేనండి. అండ్ బట్టలు నేను ప్రతిరోజు ఉతకనండి, వారానికి ఒక్కసారే రేవు పెడతాను, లేదా ఒకటి రెండు సార్లు ఎమర్జెన్సీని బట్టి. సో నాకైతే హౌస్ వైఫ్గా ఉంటున్నా కూడా ఇట్లా పుస్తకం పట్టుకొని ఏదైనా తాగుతూ రాసుకుంటూ చదువుతూ, ఇక్కడ మా మేనకోడలు ఉందండి, దానికి ఏవో డౌట్స్ వస్తుంది చెప్తూ మేమిద్దరం సరదాగా మాట్లాడుకుంటూ ఇలా అవుతుందన్నమాట. అది వర్క్ చేసుకుంటుంది, నేనేమో దాంతో మాట్లాడుతూ ఈ వర్క్ చేసుకుంటున్నాను. అండ్ మా హెల్పర్ కూడా వస్తుందండి చదువుకోవడానికి, మా పాప తన రూమ్లో చదువుతుంది. సో వాళ్ళు చదివేటప్పుడు నేను కూడా ఓ పెన్ను పేపరు బుక్ పట్టుకొని ఏదో ఒకటి చదువుతూ ఉంటానండి. నాకు చాలా చాలా ఇష్టము. అండ్ బడ్జెట్ రాసుకోవడం కానీ, రేపటికి చేయాల్సిన పనులు రాసుకోవడం కానీ, రేపు ఏమైనా ఇంపార్టెంట్ ఉండిపోయినాయా, బిల్స్ ఏమైనా ఉండిపోయినాయా, లేకపోతే పెండింగ్ వర్క్స్ ఉంటాయి కదండి. ఇప్పుడు శీతాకాలం కాబట్టి ఏసీతో పని లేదు, కానీ ఏసీ రిపేర్ కొంచెం ఉంది. సో దానికోసం అనేసి ఎవరిని పిలవాలి, లేకపోతే రిమోట్ ఒకటి పోయింది కాబట్టి అది సర్వీసింగ్, ఇవన్నీ కూడా పెండింగ్ పనులండి. అలానే ఇంట్లో ఎలుక వచ్చేస్తుంది కాబట్టి దానికి సంబంధించి ఏదైనా మందు తేవాలా, ఉంటాయి కదండి, బోల్డ్ పనులు ఉంటాయండి ఇంట్లో. పిల్లలు చిన్నప్పుడైతే ఊపిరి ఆడేది కాదండి, నిజంగానే ఊపిరి ఆడేది కాదు. తెల్లవారి నాలుగు మూడున్నర ఆ టైంలో లేస్తే మళ్ళీ రాత్రి పది పదకొండేనండి. అండ్ మధ్యలో వన్ అవర్ అయితే రెస్ట్ దొరికేది. కాకపోతే అప్పుడు కూడా రాత్రికి ఏం వండాలి అంటే మనకు కూడా చిన్న వయసే కదండి, ఏంటంత తెలుస్తుంది, పైగా ఇండివిజువల్గా ఉంటాం కాబట్టి. అంటే విలేజ్లో ఉండేటప్పుడు వేరు, వాళ్ళు చెప్తే అత్తగారు చెప్తే మనం వెనకాల ఏదో ఫాలో అయిపోతాం తప్పించి మనకి బాధ్యత పడదు. కానీ మన ఇల్లు, మన వాకిలి, మన పిల్లలు ప్రతిరోజు బయలుదేరుతారు, బయటికి వెళ్తారు కాబట్టి ఎవరికి ఏది తక్కువైనా సరే మనకి బాధ అనిపిస్తుంది. కాబట్టి ముందు రోజే ప్లాన్ చేసుకుని వాళ్ళకి ఏం పెట్టాలి, స్నాక్స్ ఏం పెట్టాలి, ఈయనకి ఏం ఇవ్వాలి, బట్టలు ఏమైనా ఐరన్వి ఉండిపోయినాయి అంటే నేనైతే బయటికి వేయనండి, నేనే ఉతికేసి ఎండబెట్టేసి వాషింగ్ మిషన్లో అదే రిన్స్కి వేసేసి ఐరన్ కూడా నేనే చేస్తానండి. కాకపోతే ముందు మడతలు పెట్టేసి షెల్ఫ్లో పెట్టేస్తాను, ఎవరికి ఏం కావాలో వేసుకుంటారో దాన్ని ఐరన్ చేస్తానండి. ఒకవేళ ముందే ఐరన్ చేసి పెట్టేశాను అనుకోండి, మా వాళ్ళు మొత్తం లాగేస్తారండి.
నాకు టీవీ చూడడము, ఫోన్ చూడడము కంటే కూడా ఇట్లా పుస్తకాలు పట్టుకొని చదవడం అంటే చాలా చాలా ఇష్టం అండి. భక్తి పాటలన్నా, ఇళయరాజా గారి మ్యూజిక్ అన్నా ఇంకా ఇంకా ఇష్టము. కె విశ్వనాథ్ గారి మూవీస్ ఇష్టము. ఏంటి ఒకటి కాదు, వదిలేస్తే అలా ఇష్టాలు పెంచుకుంటూనే పోతాను. ఎందుకంటే నా ఇష్టాలు మారిపోతూ ఉంటాయండి. కాకపోతే చిన్నప్పటి నుంచి పాటలు అంటే ఇష్టం అనమాట. సో నాకు దాన్ని ఎలా షేర్ చేసుకోవాలో అర్థం కాలేదు. నాకైతే మాత్రం ప్రతిరోజు మీకు పాట వినిపించడం అంటే ఎంతో ఇష్టం అండి. అండ్ ఇది కూడా ఈజీ కాదండి. రేపు ఏం పాట పాడాలి, దాన్ని ఎలా ప్రాక్టీస్ చేయాలి, దాని సాహిత్యం ఏమైనా తప్పొప్పులు ఉన్నాయా, పైగా పూర్తిగా పాడేసామనుకోండి కాపీరైట్ వచ్చేస్తుంది. <laughs> అంతా అప్లోడ్ చేశాక యూట్యూబ్లో ఒక మెసేజ్ వస్తుందండి, నో కాపీరైట్ ఇష్యూస్ అని కానీ లేకపోతే కాపీరైట్ ఇష్యూస్ అని కానీ. నేనైతే అలా ఎన్నిసార్లు దెబ్బ అయిపోయాను. అందుకనే పాటను అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు పాడుతూ ఉంటానన్నమాట. అలా చేస్తే కొంత తగ్గుతుంది. <laughs> నాకు వాకిట్లో ముగ్గు పెట్టడం కూడా చాలా ఇష్టం అండి. ఇప్పుడు డబుల్ లైన్ ప్రాక్టీస్ చేస్తున్నాను. ఏంటి ఏదైనా సరే నేర్చుకోవడం అంటే నాకు పిచ్చండి నిజంగానే. బ్లౌజులు, డిజైనర్ బ్లౌజులు నేర్చుకున్నాను, నార్మల్ బ్లౌజులు నేర్చుకున్నాను, అట్లనే టెర్రస్ గార్డెన్కి సంబంధించి కంపోస్ట్ తయారు చేయడం నేర్చుకున్నాను. ఏంటి ఇదంతా అంత ఈజీ అయితే కాదండి. ఆవు పేడ కోసం పొలాల్లో పరిగెట్టి వాళ్ళు ఎండాకాలం అంతాను, అండ్ వాటిని తీసుకొచ్చి ఎండబెట్టేవాళ్ళము. అయితే టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసేటప్పుడు నాకు వర్షాకాలంలో ఆ బుద్ధి పుట్టింది. సో వర్షాకాలంలో పేడ ఎండబెట్టడం కానీ కంపోస్ట్ తయారు చేయడం కానీ నిజంగా <laughs> రాంగ్ స్టెప్ అండి. ఎవ్వరూ కూడా రైనీ సీజన్లో స్టార్ట్ చేయకండి టెర్రస్ గార్డెన్ కావాలంటే. వేసవికాలం the best అండి. ఎందుకంటే కంపోస్ట్ బాగా ఎండుతుంది, కుళ్ళుతుంది, అండ్ పేడ కూడా ఎండుతుంది, టీ పౌడర్ ఎండుతుంది. కానీ వర్షాకాలంలో మీరు కనుక కంపోస్ట్ని కానీ తయారు చేయాలనుకుంటారా అనుకున్నారా పురుగులు పురుగులండి. నేనైతే నాకు తెలియదు కానీ ఇష్టం, ఎలా అయినా సరే ఆపానంటే మళ్ళీ చేస్తానో లేదో తెలియదు. అండ్ ఇంకోటి ఏంటంటే నేను ఏదైనా సరే అనుకున్నాను అనుకోండి, అది ముహూర్తం చూడనండి. అండ్ అన్నీ కూడా అలా సక్సెస్ అవుతాయని లేదు. ఎందుకంటే వర్షాకాలంలో కంపోస్ట్ ఏంటంటే ముందే బురద బురద, దాని మీద పేడ ఎలా తెస్తాము, ఎక్కడ పెడతాము. పెద్ద పెద్ద షీట్లు కొనేసానండి, గోళ్ళు కుట్టేశాను, ఒకటి కాదు. అప్పుడైతే యూట్యూబ్ చేస్తానని తెలియదు కదండి, సో ఏది కూడా వీడియో తీయలేదు. పైగా మేము అవన్నీ ఎత్తేటప్పుడు వర్షం పడిపోతూ ఉండేదండి మా మీద. ఆ వచ్చిందా దాని వెనకాల పరిగెట్టడము, మేఘం వేసిందా మేడ మీదకి పరిగెత్తడం అండి. అంటే అవన్నీ తీయాలి కదా, అలా పరిగెట్టే వాళ్ళము. చాలా హ్యాపీగా అనిపించిందిలేండి. అది కూడా ఒక లైఫ్లో ఒక పార్ట్ ఏమోనండి మేబీ. ఎంత హాయిగా గడిపాయో ఆ రోజులన్నీని, గడిపానో ఆ రోజులన్నీని. అండ్ ఇప్పుడు మొక్కలు చూస్తే మీకే తెలుస్తుంది. నా దేవుడి విగ్రహాల కోసం కూడా అంతేనండి. ఉగాదికి స్టార్ట్ చేశాను, మళ్ళీ ఉగాది తర్వాత ఇంకా ఆరు నెలల వరకు కొంచెం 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 కొంచెంగా నేనైతే చిన్న చిన్న విగ్రహాలతో స్టార్ట్ చేశానండి. దానికి అమెజాన్లో కొన్ని, లోకల్ మార్కెట్లో కొన్ని, వైజాగ్ నుంచి కొన్ని, ఇట్లా ఎక్కడ ఏది నచ్చితే అలాగా కొంచెం ఫైనాన్షియల్గా కూడా చూసుకోవాలి కదా. సో ఇలా గ్యాదర్ చేశానండి. నేనైతే చాలా సంతోషంగా ఉన్నానండి ఇవన్నీ చేయడం వల్ల.
ఎందుకు ఈ సోదంతా చెప్తున్నానని మీకు అనుకోవచ్చండి. ఎందుకంటే ఎవరి లైఫ్ కూడా అనుకున్నంత ఈజీగా, సజావుగా, హ్యాపీగా సాగిపోదండి. మనుషులం కాబట్టి పెళ్ళైన తర్వాత పెళ్ళికి ముందు ఒకలాంటి సమస్యలు ఉంటాయి అండ్ పెళ్ళయ్యాక ఒకలాంటి సమస్యలు ఉంటాయి. ఏంటి అంతా మంచిగా జరిగింది అనుకోండి, అసలు మరి దాని అలా ఉంటుందో లేదో నాకు తెలియదండి. నాకైతే మాత్రం ఇలాగే అనిపిస్తుంది. అండ్ ఇప్పుడున్న ఈ కాలంలో అయితే చిన్న పిల్లల దగ్గర నుంచి అందరికీ టెన్షను, స్ట్రెస్, యాంగ్జైటీ, కోపము, నర్వస్ వీక్నెస్ ఒకటి కాదండి, చాలా చాలా ఉంటాయి. నేనైతే మీరు మ్యాక్సిమం చూడండి ఎప్పుడు పళ్ళికిలిస్తూనే ఉంటాను. <laughs> ఎప్పుడూనండి నిజంగానే నేను ఎవరితో మాట్లాడినా కూడా వెంటనే నాకు నవ్వొస్తుంది, అదేంటో తెలీదు. అయితే ఎవరు అపార్థం చేసుకోరులేండి, అదొకటే ప్లస్ పాయింట్. అలా అనేసి నాకు ఎక్కువ మంది ఫ్రెండ్స్ లేరండి. పసిపిల్లలో, చిన్న ఇరుగు పొరుగు వాళ్ళు, లేకపోతే ఒకరిద్దరు అంతే తప్పించి. ఎందుకంటే నేను పెద్దగా చదువుకోలేదు అండ్ పెళ్ళయ్యాక కూడా పెద్ద ఏమీ కాదు. ఏవో చుట్టాలు వీళ్ళు అంటే అప్పుడప్పుడు వచ్చిపోయేటోళ్ళమే తప్పించి, కానీ ఎవరితో కూడా మనసు విప్పి అంత అంటే ఫస్ట్ నుంచి కూడా కొంచెం రిజర్వ్డ్ అండి. నా హాబీస్, నా ఇష్టాలు వీటిల్లోనే నేను గడపడం నాకు చాలా చాలా ఇష్టం. చిన్నప్పుడు కూడా స్కూల్ అయిపోయిన తర్వాత, హోంవర్క్ అంతా అయిపోయిన తర్వాత మేడ మీదకి వెళ్ళిపోయి చుక్కలు చూసుకొని ఆకాశాన్ని చూసుకొని ఉండేదాన్నండి. లేదంటే బుక్స్ చదువుతూ ఉండేదాన్ని. సో పెళ్ళయ్యాక విలేజ్కి వెళ్ళామంటే అక్కడంతా పనే సరిపోయేది. మాకు పౌల్ట్రీ ఉండేదన్నమాట. సో అక్కడ పెళ్ళి అవన్నీ మామూలేనండి, ఆ లైఫ్ వేరు. సో చదువుకుందామని అనుకున్నా కూడా చదవలేకపోయాను. పీయూసీ చేశాను, ఆ తర్వాత డిగ్రీ ఫస్ట్ ఇయర్ కట్టాను. ఈలోపు అబార్షన్స్, పిల్లలు, అది ఇది, ఈలోపు ఈయన కెరియరు, కెరియర్ కోసం ఇటు రావడము, ఇలా స్టోరీ నడుస్తూనే ఉన్నదండి. స్టార్టింగ్ అయితే తినడానికి కూడా కొంచెం ఇబ్బంది పడ్డా. అంటే మా వారు, మా అత్తింటి వాళ్ళైతే కొంచెం డబ్బుల పరంగా ఉన్నవాళ్ళే అయినా కూడా ఏమంటారు, డేర్ చేసి వేరు కాపురంకి వచ్చాం కాబట్టి, ఆయన జాబ్ కోసం మేము వేరుగా ఉండాల్సి వచ్చింది కాబట్టి కొంచెం అప్పుడు ఎవరూ కూడా హెల్ప్ చేయలేదండి. చేయకపోయినా కూడా నేను చెప్పాను, వంద రూపాయలు ఉన్నా కూడా గింజన్నం తినేసి బతికేద్దాము, మీరు చదువుకున్నారు కాబట్టి ఎక్కడైనా బతకొచ్చు అంటే నాకు చదువు అంటే అంత నమ్మకం అనమాట. సో అలానే వచ్చాము, అలానే కష్టపడ్డారు ఆయన, అలానే సంపాదించుకున్నాము, పర్వాలేదండి. కాకపోతే ఉంటాయి కదండి నల్ల కళ్ళు, విషపు కళ్ళు, కొన్ని కొన్ని ఉంటాయి. సో ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి. వచ్చినప్పుడు మనము స్టబర్న్గా నిలబడగలిగాము అంటే, అంటే మా వారు కొంచెం మంచి ఆయనేనండి, పర్వాలేదు. కాకపోతే కొంచెం చెప్పుడు మాటలో పుట్టింటి నుంచి, అంటే ఆయన పుట్టింటి నుంచి వచ్చే నిందలో గోంగూర ఏదో ఉంటుంది కదండి. అందరూ మనకేమి చక్కగా పూల పాన్పే వేయరండి, ముళ్ళతో కూడా చాలామంది వేస్తారు. సో మనల్ని తొక్కాలని చూసే వాళ్ళు కూడా ఉంటారు, మన సంతోషాన్ని చూసి కళ్ళు కుట్టుకునే వాళ్ళు ఉంటారు, మన మీద అసూయ పడే వాళ్ళు ఉంటారు, దీనికి ఎందుకు ఇంత సోకు అది అని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళ భర్తలు వాళ్ళని అలా చూడట్లేదు కాబట్టి ఈయనెందుకు ఇలా చూస్తున్నాడు అనుకునే వాళ్ళు ఉంటారు. ఉంటారండి ఆడపడుచులు, తోటికోడళ్ళు, అత్తగారు, లేకపోతే అత్తగారు తాలూకు వాళ్ళు, లేకపోతే మన తాలూకు వాళ్ళు, ఎవరో ఒకరు అన్ని ఏంటి ఇంకొకరి మీద ఇంకొకరిని చూసి అసూయ చెందని వాళ్ళు లేకపోతే ఈర్ష్య పడిన వాళ్ళు అనేవాళ్ళు ఈ రోజుల్లో చాలా తక్కువ అండి. దానికి కూడా సంస్కారం కావాలి. సో ప్రాబ్లమ్స్ వస్తాయండి, వస్తాయని చెప్పేసి మనం కనుక వెనకడుగు వేసేసి ఈ జరుగుతున్న వాటినో లేకపోతే ఏవో తగువులనో వీటినే బుర్ర నింపుగా పెట్టేసుకున్నాం అనుకోండి, మనల్ని నమ్ముకున్న పిల్లల మధ్యలో ఉండిపోతారు. సో ఏది ఏమైనా సరే మీ పొజిషన్ ఏంటో ఆ పొజిషన్లో మీరు చక్కగా నిలబడండి. దీంతో మీరు ఎవ్వరికీ కూడా సమాధానం ఇవ్వాల్సిన పని ఉండదు. మీకు కనుక ఏదైనా కష్టం వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఆ కష్టం దగ్గర ఉండండి, కొద్ది రోజులు ఉండండి. ఏడవాలనిపిస్తే ఏడవండి, కానీ ఎవరితో షేర్ చేసుకోకండి, తప్పుడు నిర్ణయాలు తీసుకోకండి, ఇల్లు వదిలి బయటకు అడుగు పెట్టకండి, ఏమీ చేయకండి. చక్కగా దేవుణ్ణి నమ్ముకోండి. మీకు పుట్టిన పిల్లల ఫోటోలు చూసుకోండి, లేకపోతే మీ వారితో మీరు గడిపిన మంచి సందర్భాలను గుర్తు చేసుకోండి. అండ్ తలుచుకోమన్నాను కదా అని చెప్పేసి ఎవరో పెట్టిన పుల్లలో లేకపోతే అప్పుడు మీరు బాధపడిందో లేకపోతే ఇంకోటి ఇది కాదండి, మంచి విషయాలు గుర్తుకు తెచ్చుకోండి. దానివల్ల ఏంటంటే రేపు మంచి రోజు వస్తుంది అన్న ఆశని మీ బ్రెయిన్కి మీరు కల్పించండి. ఎప్పుడూ కూడా ఇలానే ఉండిపోము, రేపు పొద్దున్న మనకి మంచి రోజులు వస్తాయి. ఏంటి కష్టం ఉందని చెప్పేసి జీవితాన్ని ఆఫ్ చేసేసుకున్నారనుకోండి, లేకపోతే ఏడుస్తూ కూర్చున్నారనుకోండి, పదే పదే ప్రతి వారికి కంప్లైంట్స్ ఇస్తూ ఉన్నారనుకోండి, మిమ్మల్ని ఎవరైనా సరే ఓదారుస్తారా? మీ భర్తకి మీకు ఆ మాత్రం అండర్స్టాండింగ్ ఉంటుంది, మళ్ళీ మంచి రోజులు వస్తాయి, ఈ మధ్యలో అరిచిన కుక్కలన్నీ కూడా అలానే పోతాయి. అండ్ నిజంగా చెప్తున్నానండి, మీరు నిలబడి ఉండండి. మీకు ఆయనంటే ప్రేమ ఉంటే ఖచ్చితంగా నిలబడి ఉండండి. అండి మీ వైపు నుంచి ఎటువంటి పొరపాటు కానీ ఎటువంటి తప్పు కానీ మీరు అస్సలు అస్సలు చెయ్యొద్దండి. దీనికోసం మీకు చాలా నిగ్రహం కావాలి, చాలా అంటే చాలా. సో పదే పదే జ్ఞాపకాలు బాధపెడతాయి. ఒకవేళ భర్త గురించి పాజిటివ్గా తలుచుకుంటే ఇప్పుడు ఎందుకు ఇలా అయ్యింది లైఫ్ అని అనిపిస్తుంది. అంటే ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు కదండి. నేను ఆ ఫేజ్ని దాటి వచ్చేసాను కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఏంటి ఇది లైఫ్ అండి, ప్రతి ఒక్కరికి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒక్కొక్కరిది ఒక్కొక్క భర్త మంచివాడైతే అత్తమామలు లేకపోతే అత్తింటి వారి నుండో పుట్టింటి వారి నుండో ప్రాబ్లమ్స్ వస్తాయి, ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ వస్తాయి, పిల్లల వల్ల కూడా ఒక్కోసారి తగులు అయిపోతాయండి. ఎందుకంటే పిల్లలకి ఏం చెప్పాలో ఎలా చెప్పాలో అంటే ఒక మంచి చెడు చెప్పే విషయంలో ఏదైనా గద్దించాల్సి వచ్చిందనుకోండి, మన మీద తోసేసారనుకోండి, మనం వాళ్ళతో చెప్తే పిల్లలు మనకి ఎగ్నెస్ట్ అయిపోతారు, వాళ్ళు దాన్ని ఖండించలేరు. మీకు అర్థమవుతుందా అండి? సో పిల్లల వల్ల కూడా మనకి ప్రాబ్లమ్స్ వస్తాయి. అలానే ఎవరైనా మేనరికం ఉందనుకోండి, అలా మన పిల్లల్ని కనుక వాళ్ళకి ఇవ్వము అన్నామనుకోండి, అప్పుడు ఆడపడుచు నుండి కూడా మనకి సమస్యలు వస్తాయి. చెప్పలేమండి ఎటు నుండి ఎటు వస్తాయి. అట్లనే అంతవరకు మంచి పొజిషన్లో ఉన్న తోటకోడలు మనం వెళ్ళాక ఏమైనా ఒక స్టెప్ దిగాల్సి వచ్చిందనుకోండి, చెప్పలేమండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ. కొంతమంది భర్తలు తాగుతారు, పేకాడుతారు, పాపం ఇంటిని పట్టించుకోరు, ఖర్చులను పట్టించుకోరు. అసలు ఒక ఆడది ఇంట్లో అతని కోసం వెయిట్ చేస్తుందని కూడా అనిపించదు. అండ్ కొంతమంది జెంట్స్ ఉంటారండి నిజంగా దేవుళ్ళు, ఏది ఏమైనా సరే ఇంటికి వచ్చేసి పెళ్ళాం పిల్లల్ని చూసుకొని, ఏంటి భార్యాభర్తలు ఇద్దరూ కూడా నాకు ఇక్కడ ఎలా చెప్పాలో తెలియదండి. ఇద్దరూ కూడా ఇంట్లో ఉండాలండి. అతను మంచివాడైతే ఈవిడ గెంతులు వేయకూడదు, ఈవిడ మంచిదా అయితే అతను గెంతులు వేయకూడదు. ఇది వాళ్ళకి పెంపకం వల్ల లేకపోతే ఏం కారణమో నాకు తెలియదండి. ఇద్దరూ మంచోళ్ళు దొరికితే మాత్రం నిజంగా వాళ్ళు అదృష్టవంతులండి. పో కారణ జన్మలు అనుకోవచ్చండి. నిజంగా అంత మంచోళ్ళు దొరికితే ఇద్దరూను అదృష్టవంతులు. ఏ బంగారు పూలతో దేవుణ్ణి ప్రార్థించి ఉంటారు. అంతా సవ్యంగా ఉంది, భార్యాభర్తలం బాగున్నాము, ఎటు నుంచి ఎటు కూడా మనకి ఏ సమస్య లేదు, మా అమ్మ అత్తింటి వాళ్ళు మంచోళ్ళు, పుట్టింటి వాళ్ళు మంచోళ్ళు, సో నా భర్త మంచోళ్ళు, పిల్లలు మంచోళ్ళు, కాబట్టి నేను ఇందులో చాలా హ్యాపీగా ఉన్నాను అని ఎవరైనా కనుక ఉంటే తప్పకుండా మీరు మీ ఫైనాన్షియల్ బడ్జెట్ కానీ, లేకపోతే సేవింగ్స్ గురించి కానీ, హెల్త్ గురించి కానీ, పిల్లల ఎడ్యుకేషన్ గురించి కానీ చక్కగా మాట్లాడుకొని, అంటే ఇది ఎవరైనా మాట్లాడాలండి. ఒకవేళ మంచిగా ఉంటున్న మీ ఫ్యామిలీలో మీరు ఇలాంటి డెసిషన్స్ కూడా మాట్లాడుకొని సేవ్ చేసుకున్నారనుకోండి, ఇప్పుడు ఉన్న దానికంటే మీకు ఫ్యూచర్ అంటే ఏమంటారండి, ఇప్పుడు ఒక ఏజ్లో ఉన్నారు, ముందు ముందు మనకి వార్ధక్యమే కదండి వస్తుంది. సో ఓల్డ్ ఏజ్లో మనం మరింత హ్యాపీగా ఉండొచ్చండి. పిల్లల కెరియరు ఒక కొలిక్కి వచ్చేసరికి మన ఆరోగ్యం బాగుందనుకోండి, అండ్ ఫైనాన్షియల్గా మనం వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా ఉన్నామనుకోండి, కొంతవరకు మనము ఫ్రీ బర్డ్స్ అండి. అంటే వాళ్ళ మీద మనం అజమాయిషీ చేయాల్సిన పని లేదు, వాళ్ళ దగ్గర మనం చేతులు సాచాల్సిన అవసరం కూడా లేదండి. ఇది కూడా మీరు చాలా బాగా జ్ఞాపకం ఉంచుకోవాలండి. మీకున్న ప్రతిదీ పిల్లల మీద పెట్టేశారనుకోండి, ఏమో రేపు పొద్దున్న మీకు ఎలాంటి రోజులు ఉంటాయి, అంతా మంచి జరగాలని లేదు కదా. ఒకవేళ మంచి జరిగినా కూడా మీ కాళ్ళ మీద మీరు మీ ఓల్డ్ ఏజ్లో కూడా ఉండేలాగా మిమ్మల్ని మీరు సెక్యూర్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడున్నంత బలంగా కానీ, ఆరోగ్యంగా కానీ, లేకపోతే ఆలోచనల్లో కానీ మనం ఉండలేం కాబట్టి కొంచెం ఇలాంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. మీకంటూ ఫ్రెండ్స్ ఉండాలి, హాబీస్ ఉండాలి, అండ్ ఇష్టాయిష్టాలు ఉండాలి. నా గొంతు పట్టేసిందండి. ఈరోజు కొంచెం బయట పనున్నది, పోస్ట్ ఆఫీస్కి వాటికి వెళ్ళాలి అండ్ బ్యాంక్కి వెళ్ళాలి, కొంచెం కొంచెం వర్క్ ఉంది. అందుకని తెల్లవారుజామునే చేద్దామంటే గొంతు ఎన్నిసార్లు ఇబ్బంది పెట్టిందో. సో రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు అమ్మో చెప్పడం మర్చిపోయిన, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank.